నమస్కారం, నేను మీ మన్నా రఘురామ్ అడ్వకేట్ని. ఈరోజు టాపిక్ ఏంటంటే 60 ఏళ్ళు దాటిన తల్లిదండ్రులకి పిల్లలు మెయింటెనెన్స్ చెల్లించాలా, చెల్లించకూడదా? మగపిల్లాడే చెల్లించాలా, ఆడపిల్లలు చెల్లించకూడదా, ఆడపిల్లలు కూడా చెల్లించాలా? ఎస్, 60 ఏళ్ళు దాటి తల్లిదండ్రులకి వాళ్ళను వాళ్ళు పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా పిల్లలు వాళ్ళకి మెయింటెనెన్స్ ఇవ్వాలి. ఒకవేళ మగపిల్లాడే చెల్లించాలి, ఆడపిల్ల చెల్లించకూడదు, మెయింటెనెన్స్ ఇవ్వకూడదు అని ఏమన్నా డౌట్ ఉంటే అది అబద్ధం. వర్కింగ్ ఉమెన్ పెళ్ళి అయినప్పటికీ కూడా ఒకతే కూతురు ఉండి మెయింటెనెన్స్ తల్లి తండ్రి ఆర్థికంగా వాళ్ళను వాళ్ళు పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి కూతురు ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే. ఒకవేళ అలా ఇవ్వని పరిస్థితుల్లో తల్లి తండ్రి ఎవరైతే 60 ఏళ్ళు పైబడి వాళ్ళని వాళ్ళు పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళు కోర్టుకి వెళ్ళి కోర్టు ద్వారా పిల్లల దగ్గర మెయింటెనెన్స్ సాధించవచ్చు. ఇలాంటి లీగల్ ఇన్ఫర్మేషన్ కోసం People's Vakeelsaab మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.